AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా అద్దరిపోయే శుభవార్త. వాలంటీర్లు వీళ్ళకైతే అదిరిపోయే గుడ్ న్యూస్ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు. నిన్న వీడియోలో నేనైతే చెప్పాను, వాలంటీర్లు ఇలాంటి టైంలో ఉంటే చాలా అసలు చాలా హెల్ప్ఫుల్ అవుతుందని. అలానే కలెక్టర్ గారు కూడా వీళ్ళకైతే కొన్ని ఆదేశాలు అయితే జారీ చేశారు. వాలంటీర్లు అందరికీ కూడా విధుల్లోకైతే జాయిన్ అయిపోతారు. రేపే మీరందరూ కూడా వాలంటీర్లు అందరూ కూడా రేపు విధుల్లో అయితే జాయిన్ అవుతారు. అలాగే మీ ఫోన్లన్నీ మీకైతే ఇచ్చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ మీకు ముఖ్యమైన విషయం అయితే చెప్తాను. ఆ విషయం కనుక మీరు కనుక తెలుసుకోకపోతే మీ ఉద్యోగాలు అయితే ఖచ్చితంగా పోతాయి. ఈరోజు వాలంటీర్ల గురించి ఇది చాలా అంటే చాలా ముఖ్యమైన అప్డేట్. తప్పకుండా ప్రతి ఒక్క వాలంటీర్లు కూడా తెలుసుకోండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దానివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి అండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల మాకు చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా మమ్మల్ని విధుల్లోకి ఎప్పటి నుంచి జాయిన్ చేస్తారు, ఎప్పటి నుంచి జాయిన్ చేస్తారని చెప్పేసి చాలామంది మాకు ఉద్యోగాలు ఉంటాయా పోతాయా, ఉంటాయా పోతాయా అని చెప్పేసి సతమతం అయిపోతూ ఉన్నారు. అలాగే చాలామంది ఉద్యోగం పైనే, ఈ ఉద్యోగం పైనే ఆధారపడి వేరే ఉద్యోగానికి వెళ్ళలేక బతకాలి అంటే ఇంకా వేరే పని చేసుకొని బతకాలి. ఈ ఉద్యోగాన్ని నమ్ముకునే వాళ్ళకైతే ఇంతవరకు కూడా 3 నెలల నుంచి జీతం అయితే రాలేదు వాలంటీర్లకు. అయితే వేరే ఉద్యోగానికి వెళ్ళాలి అంటే దీంట్లో నుంచి వేరే ఉద్యోగానికి వెళ్తే ఈ వాలంటీర్ ఉద్యోగం ఉంటుందా పోతుందా అని చెప్పేసి ఇదొక టెన్షన్ భయంతో చాలామంది వాలంటీర్లు అందరూ కూడా అసలు మాకు ఉద్యోగాలు పోతాయా అని ఉంటాయా అని ఇన్ని రోజులు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఈ ఉద్యోగం పైనే ప్రతి ఒక్కరు కూడా ఆధారపడుతూనే ఉన్నారు. ముఖ్యంగా మనకు రాజీనామా చేసిన వాళ్లకు కాదండి, రాజీనామా చేయకుండా ఉన్నటువంటి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కలెక్టర్ గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. కలెక్టర్ గారే కాదండి, స్వయంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మీకైతే అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఎందుకంటే మీకు అందరికీ తెలిసిందే కదా, విజయవాడలో, గుంటూరులో ఇదంతా వర్షాల బీభత్సంతో చాలామందికి ఇల్లులంతా కూడా నీళ్లు రావటం, ఫుడ్ అనేది లేకపోవటం, నీళ్లు లేకపోవటం, పాలు ఇవన్నీ ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. అలాంటప్పుడు చాలా దగ్గరగా కూడా వాళ్ళ దగ్గర విజయవాడకు చెందిన విజయవాడ ప్రాంతంలో ఉన్న వాలంటీర్లందరూ కూడా కలెక్టర్ గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. వారి చేత ఫుడ్ పంపిణీ చేయించడం, అలాగే వాటర్, పాల ప్యాకెట్లు ఇవన్నీ కూడా వాలంటీర్స్ చేతే సప్లై చేయించడం జరుగుతుంది. ముఖ్యంగా వాలంటీర్ల అవసరం ఇప్పుడు కావాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఎందుకంటే చాలా దగ్గరలో వాళ్లకు ఫుడ్ అనేది, అంటే వరద బాధితులందరికీ కూడా ఫుడ్ అనేది పంపించినప్పుడు ఎక్కడంటే అక్కడ వాళ్ళకి డ్రోన్స్ ద్వారా కావచ్చు, అలాగే హెలికాప్టర్ ద్వారా కావచ్చు, చాలా మందికి ఫుడ్ అయితే సప్లై చేస్తున్నారు. అక్కడ ఏం జరుగుతుంది అంటే ఎవరికి దొరికిన ఫుడ్ వాళ్ళు తీసుకుంటున్నారు, కానీ మిగతా వాళ్ళకైతే ఇవ్వట్లేదు. దొరికిన వాళ్ళు దొరికినట్లు దోచుకోవటం అంటారు కదా, అట్లా చేస్తున్నారు. అలాంటప్పుడు అందరికీ కూడా అందకుండా పోతుంది. చాలామంది అందని వాళ్ళు ఫుడ్ కోసం చాలా బాధపడుతున్నారని చెప్పేసి ఇప్పుడు మనకు వాలంటీర్ల సహాయం ఖచ్చితంగా అవసరమని చెప్పేసి వాలంటీర్లను పెట్టుకోవాలని తప్పనిసరిగా అని చెప్పేసి కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా వాలంటీర్లను కంటిన్యూ చేస్తామని, వాలంటీర్లు ఇప్పుడు మనం పెట్టుకుంటాము, వాలంటీర్ల అవసరం అని చెప్పడం జరిగింది. అయితే మీ ఫోన్లు కూడా మీకు ఈరోజు లేదా రేపటి లోపల మీకు అందరికీ కూడా ఫోన్లు అయితే ప్రతి ఒక్కరికి ఇస్తారు. రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళకు మాత్రమే అండి, చేసిన వాళ్ళ సంగతి తర్వాత మాట్లాడతారు. ప్రజెంట్ మనకు ఆంధ్ర రాష్ట్రంలో సిచ్యువేషన్ అనేది బాగాలేదు కాబట్టి వర్షాల వల్ల అన్ని జిల్లాలు కూడా మునిగిపోతూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో వాలంటీర్ల గురించి, రాజీనామా చేసిన వాళ్ళ గురించి ప్రజెంట్ అయితే ఏమీ మాట్లాడటం లేదు. రాజీనామా చేయకుండా ఉన్న వాళ్ళ గురించి అన్నమాట. ఇది వాళ్ళందరికీ కూడా ఫోన్ అయితే వాళ్ళకి ఇచ్చేస్తారు. అయితే మీ ఫోన్లకి ముఖ్యంగా ఇది చాలా చాలా గుర్తుపెట్టుకోండి, ఛార్జింగ్ అయితే ఫుల్గా పెట్టుకొని ఉండండి. ఎందుకంటే ఛార్జింగ్ ఫుల్గా పెట్టుకొని ఉండాలి. ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం నుంచి మీకు ఆర్డర్ వేసినప్పుడు ఆ ఊరికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి అని అన్నప్పుడు మీరు ఖచ్చితంగా కూడా ఆన్ the స్పాట్లో హాజరు కావాలి. ఎందుకంటే ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిన టైము, చాలామంది ఇబ్బందుల్లో ఉన్నారు, వర్షాల వల్ల చాలా బాధపడుతున్నారు. కాబట్టి దీనికైతే మీరు ఖచ్చితంగా స్పాట్లో హాజరు కావాలి. ఒకవేళ మీరు హాజరు కాలేకపోతే ఖచ్చితంగా కూడా మీరు ఇన్ఫామ్ చేయాలి. ఇన్ఫామ్ చేయకపోతే, చెప్పి చేయకుండా హాజరు కాకపోతే ఆన్ the spot మిమ్మల్ని అయితే సస్పెండ్ కూడా చేయటం జరుగుతుందని చెప్పటం అయితే జరిగింది. అందుకని చెప్పి వీలైనంత వరకు కొద్ది రోజులు ఒకవేళ అలాంటి సందర్భాల్లో సస్పెండ్ చేయాలని ఆలోచన కూడా రావచ్చు. అందుకని చెప్పేసి మిమ్మల్ని కనుక డ్యూటీగా చేయమని, జాయిన్ అవ్వమని చెప్పేసి ఫోన్ కాల్స్ వచ్చి మీ ఫోన్ మీకు తిరిగి ఇచ్చేసి ఛార్జింగ్ అనేది ఫుల్గా పెట్టుకోండి. మీరు ప్రభుత్వం నుంచి ఎప్పుడు కాల్ వస్తుందా అని చెప్పేసి మీ ఫోన్ మీ చేతుల్లో పెట్టుకొని వెయిట్ చేస్తూ ఉండండి. వాళ్ళు చెప్పినట్లుగా వెళ్ళిపోయి వాళ్ళు చెప్పిన పని వెంటనే అయితే చేసేయండి. అలా చేయటం వల్ల మీకైతే చాలా మంచి జరుగుతుంది. ఇదైతే చాలా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఆల్రెడీ దీని గురించి న్యూస్లో కూడా రావటం జరిగింది. ఎవరైతే వాలంటీర్లు చెప్పినట్లు పని చేయకుండా ఇర్రెస్పాన్సిబుల్గా ఉండి ఇదిగా ఉంటారో వాళ్ళని ఆన్ the spot suspend చేయమని చెప్పటం అయితే జరిగింది. కాబట్టి ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ఈ రోజు లేదా రేపు మీకు మాత్రం మీ ఫోన్ని మీ చేతికి ఇచ్చి మీరు మాత్రం ఛార్జింగ్ ఫుల్గా పెట్టుకొని రెడీగా ఉండండి. వాళ్ళు ఎప్పుడు ఏ పని పిలుస్తారో తెలియదు. కాబట్టి అందులో ఇప్పుడు మన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలు పడుతూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వాలంటీర్ల అవసరం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా అంగీకరించింది. అందులో కలెక్టర్ గారు కూడా చెప్పడం అయితే జరిగింది, వాలంటీర్లను తీసుకోవాలి, వాలంటీర్లను పెట్టుకోవాలని చెప్పేసి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల గురించి చెప్పడం అయితే జరిగింది. నిన్న వీడియోలోనే చెప్పానండి, ఇలాంటి సందర్భాల్లో వాలంటీర్లు ఉంటే ఎంత అసలు శభాష్ అనేలాగా పనిచేస్తారు, ఖచ్చితంగా ప్రజలకి హెల్ప్ చేస్తారని చెప్పాను. మొత్తానికైతే వాలంటీర్లకైతే గుడ్ న్యూస్ వచ్చింది. మీరందరూ కూడా చాలా కష్టపడి ప్రజలందరికీ కూడా హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక కొత్త అప్డేట్తో మీ ముందు ఉంటాను.